పాలు విరిగితే మీరైతే ఏం చేస్తారు? నేనైతే ఏదో ఒక కొత్త ప్రయోగం చేస్తూనే ఉంటాను. బట్ ఈసారి చేసిన ప్రయోగం మాత్రం చాలా అంటే చాలా బాగా సక్సెస్ అయింది. ఎంత సక్సెస్ అయింది అంటే ఉన్న పాలు కూడా విరగ్గొట్టి ఇంకొకసారి చేసి పెట్టవా అని అడిగేంతలా. మా వాళ్ళకి అంత నచ్చేసింది sweet. మరి ఎలా తయారు చేశానో చూపిస్తాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఇక్కడ హాఫ్ లీటర్ పాలతోటి, అంటే హాఫ్ లీటర్ విరిగిన పాలతోటి ఈ sweet ప్రిపేర్ చేస్తున్నాను. విరిగిన పాలని శుభ్రంగా నీళ్ళు లేకుండా వడకట్టేసి అండ్ మళ్ళీ మనం మంచినీళ్ళతోటి ఒకసారి శుభ్రంగా కడిగి ఆ తర్వాత ఈ విధంగా కడాయిలోకి తీసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా కూడా పొడి పొడిగా అయ్యేట్టు లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ క్వాంటిటీ అంతా కూడా ఎగిరిపోయి చక్కగా పొడి పొడిగా అయ్యేంత వరకు కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీని ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. బట్ ఒకళ్ళిద్దరు మాత్రం విరిగిన పాలు ఆరోగ్యానికి అంత మంచిది కాదండి, అవి రీయూజ్ చేయకూడదు అని చెప్పేసి కామెంట్ చేశారు. మీరు చెప్పింది కరెక్టే అండి, విరిగిన పాలు ఆరోగ్యానికి మంచిది కాదు. అది ఏ సందర్భంలో అంటే పాలు ఎక్కువ రోజులు స్టోర్ చేసుకుని ఎక్స్పైరీ అయిపోయిన తర్వాత మనం యూజ్ చేస్తే విరిగిపోతాయి కదా, అలాంటి పాలైతే అంత మంచిది కాదు. బట్ ఇవి నేను తీసుకునేవి గేదె పాలండి. ఇవి ఎందుకు విరిగిపోతాయి అంటే నేను నైట్ టైము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని మార్నింగ్ అవి కూలింగ్ తగ్గక ముందే నేను స్టవ్ మీద పెట్టేసి వేడి చేయడానికి ట్రై చేస్తాను. అలాంటప్పుడు విరిగిపోతాయి. టైం సరిపోక పాలు త్వరగా హీట్ చేయాలని చెప్పేసి చల్లగా ఉన్న పాలని డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టడం వల్ల విరిగిపోయాయి. కానీ ఇవి చాలా ఫ్రెష్ పాలండి, అందుకనే వీటిని నేను పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేస్తూ ఉంటాను. అలా కాకుండా ప్యాకెట్ పాలు ఎక్స్పైరీ డేట్ అయిపోయి ఆ తర్వాత విరిగిపోతాయి చూడండి, అలాంటి వాటిని రీయూజ్ చేయటం అనేది అంత మంచిది కాదు. ఇలా అంతా కూడా పొడి పొడిగా వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి డ్రై ఫ్రూట్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ దితికా ఆర్గానిక్స్ వాళ్ళ దగ్గర తీసుకున్న డ్రైనట్ పౌడర్ యాడ్ చేస్తున్నా అండి. జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పుని డ్రై రోస్ట్ చేసి ఆ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఈ ఈ పౌడర్ అయితే నేను టూ స్పూన్స్ వరకు యాడ్ చేస్తున్నాను అండి. ఇన్ కేస్ మీకు ఎవరికన్నా ఈ దితికా ఆర్గానిక్స్ వాళ్ళ డ్రైనట్ పౌడర్ కావాలి అనుకుంటే నేను వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ పౌడర్తో పాటుగా ఒక స్పూన్ నెయ్యి కూడా వేసేసుకుని చక్కగా అంతా కూడా ఈ విధంగా మిక్స్ అయిపోయేట్టు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ డ్రైనట్ పౌడర్ అంతా కూడా పన్నీర్కి బాగా పట్టేసి మళ్ళీ పొడి పొడిగా అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. నేను ఇంతకు ముందు కూడా ఇలాగే విరిగిన పాలని పొడి పొడిగా ఫ్రై చేసి చక్కెర వేసి పిల్లలకు పెట్టేదాన్ని. బట్ ఇప్పుడు మాత్రం ఈ డ్రైనట్ పౌడర్ యాడ్ చేసి ట్రై చేద్దామని చేశాను అనమాట. బట్ చాలా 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 టేస్టీగా ఉంది, అందుకే మీతో కూడా షేర్ చేస్తున్నాను. చూడండి, అంతా కూడా ఈ విధంగా పొడి పొడిగా వేగాలి. ఇలా వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి చక్కెర యాడ్ చేసుకోవాలి. చక్కెర కరిగిపోవాల్సిన పని లేదు, చక్కెర మనకి కరకరలాడుతూ ఉంటేనే తినేటప్పుడు చాలా బాగుంటుంది. సో అంతా వేగిపోయిన తర్వాత లాస్ట్లో చక్కెర యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక టూ స్పూన్స్ వరకు చక్కెర యాడ్ చేస్తున్నాను. ఈ చక్కెర మొత్తం కూడా అంత ఈవెన్గా మిక్స్ అయ్యేట్టు ఒకసారి కలిపేసుకుంటే మనకి sweet అనేది రెడీ అయిపోతుంది.
నాకు తెలిసి అందరూ కూడా పాలు విరిగినప్పుడు ఈ విధంగా పొడి పొడిగా ఫ్రై చేసుకుని చక్కెర వేసుకుని తింటూ ఉంటారు. బట్ నేను ఈసారి కొంచెం డిఫరెంట్గా అండ్ కొంచెం టేస్ట్ ఇంక్రీజ్ అవుతుందని డ్రై నట్ పౌడర్ కూడా యాడ్ చేశాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ఈసారి పాలు విరిగితే మీరు కూడా ఈ sweet ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. పాలు విరిగితే మీరు ఎలాంటి రెసిపీస్ ట్రై చేస్తారనేది నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే mini tv renu's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.